అసలు అత్తమ్మ చాలా సింపుల్గా ఉంది పచ్చడి అయితే. 2 నిమిషాలు అయిపోతుంది.
అవును.
మిక్సీ అయితే అన్నీ వేసుకొని ఒక్కసారి మిక్సీ పట్టుకుంటే అయిపోతుంది.
అవును, ఇట్ట వేసుకొని కూడా తినొచ్చు ఒక ముద్ద, అంత రుచి ఉంటుంది ఇది.
ఇక పచ్చడి ఉన్నట్టే ఉంటుంది. అది గుర్తు. అవును, అంత బాగుంటుంది నిజంగా.
ఇప్పుడు మనం నూరు పెట్టుకున్న పచ్చడిని ఇలా వేసుకోవాలి. ఇంకో పచ్చడి రెడీ. ఇప్పుడు అన్నం వల్ల వేసుకొని తినాలి. రొట్టె ఉంటే రొట్టె తినొచ్చు, చపాతి ఉంటే చపాతి తినొచ్చు, అట్లా పచ్చిది కూడా తినొచ్చు. కానీ ఇష్టం ఉండదు కదా కొంతమందికి, పచ్చి వాసన వస్తుంది అంటారు.
అవును, పచ్చి వాసన వస్తుంది అంటారు.
కాబట్టి మనం ఇప్పుడు తాలింపు వేసి చూపించినాం.
ఇప్పుడు మస్తు మస్తుంది,
సూపర్.
తాత దగ్గర అగ్గిపెట్టె ఉందంట, నావే కావాలంట.
అత్తమ్మ. ఇప్పుడు ఏం వంట చేస్తావు?
ఇప్పుడు గొగ్గిడ ఒక చెట్టు పచ్చిమిరపకాయల చెట్టు కనపడుతుంది చూద్దాం రా.
ఎక్కడ అత్తమ్మ?
గొగ్గిడ
ఇల్లు ఏం చెట్లు కాదు, మనుషులు కూడా కనపడినట్టున్నారు.
మరి కనపడరు. కందిచేనంటే ఏందనుకుంటున్నావు?
అవును అత్తమ్మ, పెద్ద చెట్టు బాగుందిగా.
పచ్చిమిరపకాయలు పండు పడినాయి. ఇవాళ అదే కూర చేద్దామనుకుంటున్నా. సరస్వతి, మనం ఎప్పుడో అప్పుడు మిరపకాయలు తొడియలు తీసినప్పుడు బడ్డది చెట్టు చూడు ఎంత బాగా కాయలు కాసిందో, పండు కాయలు గిట్ల అన్నీ.
అవును,
ఇప్పుడు ఈ పండు మిరపకాయల కూర చేస్తా చూడు, గుత్తులు గుత్తులే
తెంచేత్తమ్మ ఇక.
తెంచనా?
ఈ బుడ్డ మిరపకాయలు మనం తీసుకున్నగా బుల్లెట్ మిర్చిలు ఇవి.
అప్పుడు తీసుకొని బుల్లెట్ కాయలు ఫస్ట్లో తొడివెలు తీసినప్పుడు పెట్టినాం.
ఇల్లు ఏటైనా పోయే అత్తమ్మ, మళ్ళీ కనిపించావు నువ్వు.
నేనా? నువ్వు పోతావేమో, నాకేం భయం, ఎంత తిరిగిందా ఇప్పుడు అటు పోయి ఇటు రాదా, నువ్వు వస్తావా?
రాను, నేను పోను, పోలేం.
పోయి రాపో ఒకసారి.
ఫస్ట్ టైం భయం. ఇది మనకంటే పెద్దగా ఉంది సేను. పండు బండి ఖరాబ్ అయిపోయినాయి కాయలు. హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తున్న Chef saru ఛానల్ని ఫస్ట్ టైం కనుక మీరు మా ఛానల్ చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్, కామెంట్ చేయండి. అత్తమ్మ, పచ్చిమిరపకాయలు తీసుకొచ్చినాం కదా, ఇప్పుడు పచ్చడి నూరేదిగా.
అవును, ఇప్పుడు పచ్చడి నూరుతుంది. ఇక మన చెట్టుకి వెళ్ళిన పండు మిర్చిలు చూడు ఎంత బాగున్నాయో. ఒక్క చెట్టుకు గుప్పెడు వెళ్ళినాయి, పచ్చి అయితేంది పండు అయితేంది. ఈ పండు పచ్చిమిర్చి వరకు నూరుకుందాం. పండు ఒక 6-7 గళ్ళు ఉంటాయి. అలానే ఒక ఎల్లిపాయ, ఒక చెంచాడంతా ఉప్పు, ఇవి మెత్తగా నూరుకోవాలి. ఇగో పండు మిరపకాయలు ఇట్లా కచ్చపిచ్చ నూరుకున్నాక ఎల్లిపాయ, పండు మిర్చి. ఇప్పుడు మనం ఈ కోసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ గడ్డ కూడా ఇలా వేసుకోవాలి. ఉల్లిపాయ గడ్డ ఒకటి మంచిగా పొట్టు తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది కూడా కొంచెం అంతా కచ్చపిచ్చ దంచుకోవాలి. ఇంకో పెద్ద ఉల్లిపాయ కూడా ఇట్లా కచ్చపిచ్చ దంచుకున్నాక కోసి పెట్టుకున్న 3-4 టమాటాలు కూడా ఇలానే వేసుకొని ఇవి కూడా కచ్చపిచ్చ దంచుకోవాలి.
అసలు అత్తమ్మ చాలా సింపుల్గా ఉంది పచ్చడి అయితే, 2 నిమిషాలు అయిపోతుంది.
అవును
మిక్సీ అయితే అన్నీ వేసుకొని ఒక్కసారి మిక్సీ పట్టుకుంటే అయిపోతుంది ఇక.
అవును,
అసలు ఎంత సింపుల్గా ఉందో.
సింపుల్గా ఉంటుంది, రుచి కూడా బాగుంటుంది సరస్వతి. ఇప్పుడు మనకు జ్వరాలు వచ్చినాయి అనుకో, మనకు కొంచెం నోరు పుల్ల పుల్లగా తినాలనిపిస్తుంది అనుకో, ఒక్క 4-5 పండు మిర్చీలు, ఒక 4 పండు టమాటాలు, ఒక 4-5 ఎల్లిపాయలు మంచిగా పొట్టు తీసుకొని వేసుకొని మంచి కచ్చపిచ్చ దంచుకొని ఒక ఉల్లిగడ్డ వేసుకొని ఇప్పుడు ఈ తాలింపులో పోసుకొని పండుగ వేంపుకున్నాక ఇంకా తింటే పుల్ల పుల్లగా ఘాటు ఘాటు కారం కారంగా అంత రుచి ఉంటుంది.
ఇప్పుడు పండు మిరపకాయలు లేకపోతే ఎండు మిరపకాయ, పచ్చిమిరపకాయలు, ఉత్త కారం, మార్చిన కారం,
ఎండు మిరపకాయ మార్చుకొని అయినా వేసుకోవచ్చు, పచ్చిమిర్చి అయినా మార్చుకొని వేసుకోవచ్చు, పచ్చి అయినా వేసుకోవచ్చు, అంత రుచి ఉంటుంది.
ఏ కారం అంటే ఆ కారం వేసుకోవచ్చు.
ఏ కారం అంటే ఆ కారం, ఏ సీజన్లో తినేది ఆ సీజన్లో. ఇప్పుడు పండు మిరపకాయలు పండుతున్నాయి, ఇప్పుడు సీజన్ ఇది. 4 నూరుకున్న కమ్మగా ఉంటుంది. ఇంకా ఇలా చింతగొడిచె కూడా వేసుకోవచ్చు పుల్లగా కావాలంటే. మనకు పులి పొద్దు అనుకున్న టమాటాలతోనే తింటున్నాం అట్లా.
సరే అత్తమ్మ, చాలా సింపుల్గా అయిపోయింది. ఇప్పుడు తాలింపు చేస్తా.
simple కూర ఇది. ఇప్పుడు తాలింపులు వేసుకోవాలి. ఇది మెదిగింది మంచిగా ఇట్లా కచ్చపిచ్చగా నూరుకోవాలి. ఇంకో ఇట్లా మంచిగా కచ్చపిచ్చ నూరుకోవాలి సరస్వతి. చూడు ఎంత బాగుందో, అట్లా మెత్తగా లేకుండా అట్లా కచ్చపిచ్చ లేకుండా ఇట్లా ఇంకో ఈ మాదిరిగా నూరుకోవాలి. ఇంకో ఇట్లా నూరుకున్నాక తేటగా ఎత్తుకోవాలి, రోట్లో లేకుండా. చూడు ఎంత బాగుందో, చూస్తుంటే తినాలనిపిస్తుంది సరస్వతి. నీకేమనిపిస్తుందో నాకు తెలియదు కానీ.
నాకు మండి బిర్యానీ గుర్తొస్తుంది అత్తమ్మ ఈ పచ్చడి చూస్తే, ఎందుకంటే సైడ్ ఇచ్చే పచ్చడి ఒకటి ఇట్లనే ఉంటది, సేమ్ ఇంతే ఉంటది, పచ్చిమిరపకాయల పచ్చడి ఉన్నట్టే ఉంటది. అది గుర్తు.
ఇట్ట వేసుకొని కూడా తినొచ్చు ఒక ముద్ద, అంత రుచి ఉంటుంది ఇది.
అవును, అంత బాగుంటది నిజంగా.
తాలింపు పెట్టుకోవటానికి మట్టి పాత్ర పెట్టుకుంటున్నా, మంట ముందరనే పెట్టుకొని ఉంచుకున్నా రెడీగా. కాక కావాలి కొంచెం కుండ, మట్టి కుండ కదా, డబ్బున కాక కాదు, గ్యాస్ మీద సర్వలు అయితే ఎమ్మటే కాక. ఇగో మంచిగా పాత్ర వేడైంది. వేడి కాగానే నూనె పోసుకోవాలి. ఒక 2 చెంచాల నూనె పోసుకోవాలి, ఎందుకంటే పచ్చడిని బట్టి పోసుకోవాలి మనం. పచ్చడి కొంచెమే ఉంది కాబట్టి నేను కొంచెమే నూనె పోస్తున్నా, 2 చెంచాలు. ఇగో నూనె కొంచెం అంత వేడి కాగానే ఒక చెంచాడంతా జీలకర్ర వేసుకోవాలి. ఒక 4 గింజల శనగపప్పు. ఇట్లా తాలింపు పండుగ కాగానే ఒక చిటికెడంతా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మనం నూరు పెట్టుకున్న పచ్చడి ఇలా వేసుకోవాలి. కరివేపాకు లేదు, కొంచెం మీరు ఉంటే వేసుకోరు. చెట్టుకు అంత పురుగు పడ్డది. ఇంకో ఇట్లా మంచిగా కుట్ట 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 అని ఉడకాలి కూర. ఇట్లా మంచిగా ఉడికింది అనుకో పచ్చి వాసన లేకుండా పోద్ది. ఇప్పుడు దింపుకొని ఇక తినొచ్చు. ఇంకో పచ్చడి రెడీ. ఇప్పుడు అన్నం వల్ల వేసుకొని తినాలి. రొట్టె ఉంటే రొట్టె తినొచ్చు, చపాతి ఉంటే చపాతి తినొచ్చు.
నేనైతే అన్నం వల్ల తింటా అత్తమ్మ. ఇప్పుడు
సరే సరే, అన్నం వల్లనే తిను.
వేడి వేడి అన్నం, 2 పచ్చిమిరపకాయలు, టమాటా, ఉల్లిగడ్డ ఉంటే చాలు, ఎంత కమ్మటి పచ్చడి చేసుకోవచ్చు.
చపాతీ అన్న రొట్టె అన్న ఒకటే.
సో కొద్దిగా కలుపుకుంటే చూడు ఎంత మంచిగా కలిసి ఎంత బాగా కలర్ కనిపిస్తుందో. టమాటా రైస్ చేసినట్టుంది అత్తమ్మ ఇట్లా, ఎంత బాగుందో.
అట్నే ఉంటుంది. అట్లా పచ్చిది కూడా తినొచ్చు, కానీ ఇష్టం ఉండదు కదా కొంతమందికి, పచ్చి వాసన వస్తుంది అంటారు.
అవును, పచ్చి వాసన వస్తుంది అంటారు.
కాబట్టి మనం ఇప్పుడు తాలింపు వేసి చూపించినాం.
ఇప్పుడు నేను ఇట్లా తింటా అత్తమ్మ.
తిను,
ఇదిగో అత్తమ్మ, ఫస్ట్ అయితే నువ్వు తిను.
నేను రోజు తినేదేనే కదా, నువ్వే తక్కువ చేసుకుంటావు ఈ పచ్చడి తిను.
ఏం కాదు అత్తమ్మ, వంట రాని వాళ్ళు ఈజీగా చేయొచ్చు.
ఎంత చెయ్యరాని వాళ్ళైనా చేయొచ్చు సరస్వతి పచ్చడి.
అవును,
అంత వంట రాని ఇవాళ నిన్న మన పెళ్ళి అయిన అమ్మాయి కూడా నేను మంచి కూర చేసి పెడతా చూడయ్యని చేయొచ్చు.
మస్తు అంటే మస్తు ఉంది.
సూపర్.
పుల్ల పుల్లగా కారం కారంగా అసలు ఎంత బాగుందో. ఇంకొక 2 ముద్దలు ఎక్స్ట్రా తింటారు, అంత కమ్మగా ఉంది ఇది. మంచిగా మిక్సీలో బట్టి మనం పేస్ట్ లాగా కూడా చేసుకోవాలి, ఎట్లా కావాలంటే అట్లా చేసుకోవచ్చు.
మన మిక్సీలో కూడా ఇంత మెత్తగా పట్టొద్దు, ఇట్లనే కచ్చపిచ్చ పట్టాలి. తింటుంటే మంచిగా తొక్కలు తలుగుతుంటాయి, టమాటా ఉల్లిగడ్డ సూపర్ ఉంది. ఇష్టం వచ్చినట్టు తినొచ్చు అన్న, కడుపు నిండా తిని హాయిగా పండుకోవచ్చు.
చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వీడియోలో మరొక కొత్త వంటతో మేము ముందుకు వస్తాం. Bye bye.
bye.